అందరికీ నమస్కారం. Dr BR AMBEDKAR KONASEEMA జిల్లా భాషా ఉపాధ్యాయులందరికీ నమస్సులు. ఇప్పుడు మనం నూతనముగా మార్చబడిన 10వ తరగతి తెలుగు పాఠ్యపుస్తకమునకు సంబంధించి 2025లో మన విద్యార్థులు రాయబోయే పరీక్షకు బ్లూ ప్రింట్ మరియు మోడల్ పేపర్ గురించి విశ్లేషణ చూద్దాం. ముందుగా పేపర్ 1 అండ్ పేపర్ 2 కలిపి 100 మార్కులకు ఉంటుంది. ఇది మనకు తెలిసిన విషయమే. 2024-25 బ్యాచ్ వాళ్ళు మొట్టమొదటిసారిగా మారిన పాఠ్యపుస్తకం నుంచి మొదటి బ్యాచ్గా 10వ తరగతి పబ్లిక్ పరీక్షలు రాయబోతూ ఉన్నారు. వారి సౌలభ్యార్థం ఈ వీడియోను మనం చేసుకుంటున్నాం. ముందుగా విద్యా ప్రమాణాలు భారత్వ పట్టిక. 1, అవగాహన ప్రతిస్పందన 32 మార్కులకు ఉంటుంది, అంటే 32%. రెండవది వ్యక్తీకరణ సృజనాత్మకత 36 మార్కులకు ఉంటుంది, అనగా 36% పరీక్ష పేపర్లో. మూడవది భాషాంశాలు, ఇవి 32 మార్కులకు ఉంటాయి, ఇది కూడా 32%. వెరసి మొత్తం మార్కులు 100 మార్కులు అయినాయి. ఇప్పుడు ఒక్కొక్క దాని గురించి మనం సవివరంగా తెలుసుకుందాం. ప్రశ్నానురూప విశ్లేషణ పట్టిక, ప్రథమ భాష తెలుగు. విద్యా ప్రమాణాల గురించి చూద్దాము. క్రమ సంఖ్య 1, అవగాహన ప్రతిస్పందన. అవగాహన ప్రతిస్పందనలో మొదటి ప్రశ్న పరిచిత పద్యం, ఇక్కడ చాయిస్ కూడా ఉంటుంది, 8 మార్కులు. రెండవ ప్రశ్న పరిచిత గద్యం, ఇక్కడ 8 మార్కులే. మూడవది ఉపవాచకం నుండి, ఇక్కడ వాక్యాలు ఇవ్వబడతాయి, ఆ వాక్యాలు ఏ కాండలో మనం చెప్పాలి, అది పిల్లలకు అవగాహన కల్పించుదాం. నాలుగవది అపరిచిత గద్యం, ఇక్కడ అపరిచిత గద్యం క్రింద 4 ప్రశ్నలు ఇవ్వబడతాయి, సరైన సమాధానాలు పిల్లలు రాయవలసి వస్తుంది. చిన్ని గమనిక ఏంటంటే ప్రతిపదార్థాలు, పద్యపూరణం, భావం, సంఘటన క్రమం వంటి వాటిని మార్పు చేయడం జరిగింది కాబట్టి రామాయణం అన్ని కాండల వాక్యాలు, అన్ని కాండల నుండి కూడా వాక్యాలు ఇవ్వవచ్చు. 4 వాక్యాలు మాత్రమే వస్తాయి. ఈ విషయంలో కొంచెం శ్రద్ధగా పిల్లలకు మనం నేర్పిద్దాం. రెండవది వ్యక్తీకరణ సృజనాత్మకత. వ్యక్తీకరణ సృజనాత్మకతలో ఐదవ ప్రశ్నగా కవి పరిచయం కేవలము పద్యభాగం నుండి మాత్రమే ఇస్తారు. ఆరో ప్రశ్న నేపథ్యము లేక ప్రక్రియ, ఇది గద్యభాగం నుండి మాత్రమే ఇవ్వబడుతుంది. ఇక్కడ కవి పరిచయానికి 4 మార్కులు, అలాగనే నేపథ్యము లేక ప్రక్రియ కూడా 4 మార్కులే. ఏడవ ప్రశ్న పాత్ర స్వభావం, కేవలం ఉపవాచకము నుండి మాత్రమే, ఇది 4 మార్కుల ప్రశ్న. ఇంకా విషయాత్మక ప్రశ్న, ఇక్కడ చాయిస్ ఉంటుంది, 8 మార్కుల ప్రశ్నలు 2 ఇవ్వబడతాయి పద్యభాగం నుండి.
ఏదో ఒకటి మన పిల్లలు రాయాల్సి వస్తుంది. ఎనిమిదో ప్రశ్న కేవలము పద్యభాగం నుండి వస్తుంది. ఇక తొమ్మిదో ప్రశ్న కూడా ఇక్కడ కూడా చాయిస్ ఉంటుంది. 8 మార్కుల ప్రశ్న, ఇది ఉపవాచకం నుండి మాత్రమే వస్తుంది. ఇక 10వ ప్రశ్నగా పద్యము నుండి కానీ గద్యము నుండి కానీ సృజనాత్మక ప్రశ్న ఉంటుంది, ఇస్తారు. లేక ఒకటి పద్యము నుండి లేక ఒకటి మరొకటి గద్యము నుండి ఇట్లా కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది. గద్యం నుండి ఒకటి, పద్యం భాగం నుండి ఒకటి మాత్రమే ఇస్తారు. సర్వసాధారణంగా అట్లాగే ఇవ్వబడుతుంది. ఇక్కడ చాయిస్ ఉంటుంది కాబట్టి ఇది ఒక 8 మార్కులు. మొత్తం ఇక్కడ 36 మార్కులకు వ్యక్తీకరణ సృజనాత్మకతలో 36 మార్కులు కేటాయించబడ్డాయి. మూడవదిగా భాషాంశాలు. రెండవది వ్యక్తీకరణ సృజనాత్మకత. వ్యక్తీకరణ సృజనాత్మకతలో ఐదవ ప్రశ్నగా కవి పరిచయం కేవలము పద్యభాగం నుండి మాత్రమే ఇస్తారు. ఆరో ప్రశ్న నేపథ్యము లేక ప్రక్రియ, ఇది గద్యభాగం నుండి మాత్రమే ఇవ్వబడుతుంది. ఇక్కడ కవి పరిచయానికి 4 మార్కులు, అలాగనే నేపథ్యము లేక ప్రక్రియ కూడా 4 మార్కులే. ఏడవ ప్రశ్న పాత్ర స్వభావం కేవలం ఉపవాచకము నుండి మాత్రమే, ఇది 4 మార్కుల ప్రశ్న. ఇంకా విషయాత్మక ప్రశ్న, ఇక్కడ చాయిస్ ఉంటుంది. 8 మార్కుల ప్రశ్నలు 2 ఇవ్వబడతాయి పద్యభాగం నుండి, ఏదో ఒకటి మన పిల్లలు రాయాల్సి వస్తుంది. ఎనిమిదో ప్రశ్న కేవలము పద్యభాగం నుండి వస్తుంది. ఇక తొమ్మిదో ప్రశ్న కూడా ఇక్కడ కూడా చాయిస్ ఉంటుంది. 8 మార్కుల ప్రశ్న, ఇది ఉపవాచకం నుండి మాత్రమే వస్తుంది. ఇక 10వ ప్రశ్నగా పద్యము నుండి కానీ గద్యము నుండి కానీ సృజనాత్మక ప్రశ్న ఉంటుంది, ఇస్తారు. లేక ఒకటి పద్యము నుండి లేక ఒకటి మరొకటి గద్యము నుండి ఇట్లా కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది. గద్యం నుండి ఒకటి, పద్యం భాగం నుండి ఒకటి మాత్రమే ఇస్తారు. సర్వసాధారణంగా అట్లాగే ఇవ్వబడుతుంది. ఇక్కడ చాయిస్ ఉంటుంది కాబట్టి ఇది ఒక 8 మార్కులు. మొత్తం ఇక్కడ 36 మార్కులకు వ్యక్తీకరణ సృజనాత్మకతలో 36 మార్కులు కేటాయించబడ్డాయి. మూడవదిగా భాషాంశాలు. మొదటి ప్రశ్న 11వ ప్రశ్న అలంకారాన్ని గుర్తించడం, ఇక్కడ 2 మార్కులు. అట్లాగే పద్య పాదానికి గురు లఘువులు గుర్తించి ఘన విభజన చేయాలి. పద్యం పేరు కూడా, అంటే అది ఏ పద్యపాదమో కూడా చెప్పాలి. 12వ ప్రశ్నగా వస్తుంది. ఇక్కడ 2 మార్కులు. ఇక 13వ ప్రశ్నలో ఆ ఆ అనే 2 ఉంటాయి. ఒకటి అర్థాన్ని రాయాలి, రెండవది అక్కడ ఉన్న బహుళైచ్ఛిక ప్రశ్నల సమాధానాల్లో అర్థాన్ని గుర్తించాలి. ఇక్కడ కూడా 2 మార్కులు. అట్లాగే 14వ ప్రశ్న కూడా ఆ ఆ అనే 2 విభాగాలుగా ఉంటుంది. పర్యాయ పదాలు, ఒకటి పర్యాయ పదం రాయాలి, రెండవది క్రింద ఇచ్చిన వాటి నుండి పర్యాయ పదాలను గుర్తించాలి. 15వ ప్రశ్న ప్రకృతి వికృతులకు సంబంధించింది. ఇక్కడ కూడా ఆ ఆ అనే విభాగాలు ఉన్నాయి. ప్రకృతిని రాయడము, రెండవది వికృతిని గుర్తించడము అనేది ఈ విభాగంలో ఉంటుంది. ఇక 16వ ప్రశ్న, ఇక్కడ కూడా ఆ ఆ అనే రెండు విభాగాలు ఉన్నాయి. ఒకటి నానార్థాన్ని రాయాలి, రెండవ ప్రశ్నలో నానార్థాన్ని గుర్తించాలి. మొత్తం 2 మార్కులు. 17వ ప్రశ్న వ్యుత్పత్తి అర్థం. ఆలో వ్యుత్పత్తి అర్థం రాస్తారు, ఆలో వ్యుత్పత్తి అర్థాన్ని గుర్తిస్తారు. 18వ ప్రశ్న వాక్యంలోని జాతీయాన్ని గుర్తించి రాయడం. ఒకే ప్రశ్న ఉంటుంది, ఆ వాక్యంలో జాతీయం ఏదో గుర్తించి రాస్తే సరిపోతుంది. 19వ ప్రశ్న జాతీయానికి అర్థం రాయాలి లేదా సందర్భం రాయాలి. ఇది 2 మార్కులకే. ఇక 20 నుండి ఉన్న ప్రశ్నలకు ఒక్కొక్క మార్కు చొప్పున కేటాయింపబడింది. ఇప్పుడు మనం చూసిన దానిలో 11 నుండి 19 వరకు ఉన్న ఈ ప్రశ్నలకు 9 ప్రశ్నలకు ఒక్కొక్క ప్రశ్నకు 2 మార్కుల చొప్పున 18 మార్కులు కేటాయించబడ్డాయి. 20 నుండి 33 వరకు ఉన్న ప్రశ్నలకు ఒక్కొక్క ప్రశ్నకు ఒక్కొక్క మార్కు చొప్పున 14 మార్కులు. చూద్దాం అది కూడా. 20వ ప్రశ్న సంధి పదాన్ని విడదీయడం. 21వది సంధి పదాలు ఇవ్వబడతాయి ఇక్కడ, అవి కలిపి రాయాలి. 22 పదం ఏ సంధికి చెందినదో గుర్తించాలి. అంటే సంధి విభాగం నుండి మొత్తం 3 మార్కులు ఇక్కడ మనకు కేటాయించడం జరిగింది. 23వ ప్రశ్న సమాసానికి విగ్రహవాక్యం రాయడం. 24వ ప్రశ్న సమాసం పేరు గుర్తించడం. ఇవి అంటే సమాస విభాగం నుండి 2 మార్కులు. 25వ ప్రశ్న ఆధునిక వచన రూపం గుర్తించడం. ఇవన్నీ కూడా మన పాఠ్యపుస్తకంలో ఉన్నవి మాత్రమే ఇవ్వబడతాయి. 26వ ప్రశ్న వ్యతిరేకార్థక వాక్యము. 27 వ్యతిరేకార్థక క్రియను గుర్తించడం. ఇవన్నీ కూడా లక్ష్యాత్మకంలోకి వస్తున్నాయి. ఇక 28వ ప్రశ్న ఇచ్చిన సామాన్య వాక్యాలను సంశ్లిష్ట వాక్య రూపాన్ని రాయడం. అక్కడ సామాన్య వాక్యాలు ఇవ్వబడతాయి, వాటికి సంశ్లిష్ట వాక్య రూపాన్ని రాయాలి మనం. 29వ ప్రశ్న కర్తరి వాక్యాన్ని కర్మని వాక్యం, కర్తరి వాక్యానికి కర్మని వాక్యాన్ని గుర్తించడం. ఇది బహుళైచ్ఛిక ప్రశ్న. అట్లాగే 30, 31వ ప్రశ్న ఇచ్చిన సామాన్య వాక్యాలు ఏ రకమైనవో రాయాలి. అలాగే 32, 33 ప్రశ్నలు వాక్య రకాలను గుర్తించి రాయాలి. ఈ విధంగా పరీక్ష పేపర్ అనేది ఉంటుంది. చాలా సులువుగా మన పిల్లలు 100కి 100 మార్కులు తెచ్చుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి మనం ఇప్పటి నుంచే ప్రణాళికబద్ధంగా పిల్లలను చదివిస్తే బాగుంటుంది. దీనికి సంబంధించి ఒక మోడల్ పేపర్ కూడా SCERT వాళ్ళు రిలీజ్ చేయడం జరిగింది. దాని గురించి కూడా మనం రెండో వీడియోలో చూద్దాం. ధన్యవాదములు. మీ Prabha madam, Dr BR Ambedkar Konaseema జిల్లా.